దుర్మార్గం కదా అది.
అవును.
టోల్ గేట్ అనేది బిగినైతే తప్పించి ఆగడం ఉండదు.
హ్మ్. అవును.
అంటే కొత్త వసూలు అన్నటువంటి కార్యక్రమం జరుగుతుంది.
హ్మ్.
మళ్ళీ ఏంటి అసలు అది?
కొత్త హ్మ్.
రోడ్లు వేయడం నీ బాధ్యత. పన్ను ఎందుకు కడుతున్నాం మనం?
హ్మ్.
తినటానికి, ఉండటానికి, అన్నిటికీ ఎందుకు కడుతున్నాం?
అవును.
అదే కదా మనం కొనే తినే దేంట్లోనన్నా పన్ను లేకుండా ఉందే, దాంట్లో నుంచి వచ్చే వాటనే కదా నువ్వు చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అది నాది నాకు కల్పించాల్సిన బాధ్యతే కదా నువ్వు.
ఇది అదనపు వడ్డనా ఇది?
అదనపు వడ్డం కదా.
హ్మ్.
ఇట్లాంటి అంటే మీరు చెప్పిన కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి ఒక లాజికల్ ఎండ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చారు, దాంట్లో హెడ్డింగ్ ఏం చెప్తున్నారు?
హ్మ్. హ్మ్.
బీమా అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి? ఆరోగ్యశ్రీ అనేటటువంటి దాన్ని ఇన్సూరెన్స్ కిందకి టర్న్ చేసేస్తారు.
హ్మ్.
ఆరోగ్యశ్రీలో ప్రభుత్వం ఒక మూడు, అంతకుముందు పదిహేను వందలు పంతొమ్మిది వందలు ఉండే జబ్బులు ఇప్పుడు మూడున్నర నాలుగు వేలు చేశాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
అంటే ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఏ రోగం వచ్చినా మనం ట్రీట్మెంట్ తీసుకోగలం ఇంతకాలం.
హ్మ్.
ఇన్సూరెన్స్ కంపెనీల్లో అన్నీ ఉండవు.
హ్మ్. హ్మ్.
మీకు నాకు తెలుసు, నాకు తెలుసు.
హ్మ్.
ఇప్పుడు మా మదర్కి అంటే మా అమ్మ నాన్నలకి వాళ్ళ అరవై ఏళ్ల లోపు ఉన్న టైంలో ఇన్సూరెన్స్లు కట్టే స్తోమత వాళ్ళకి లేదు, నాకు లేదు,
హ్మ్.
కాబట్టి కట్టలేదు.
హ్మ్.
అరవైలు దాటే కడదామంటే కట్టించుకున్న వాళ్ళు లేరు.
హ్మ్.
చివరిలో ఆ మధ్యన బాగా బె బెడ్ సిక్ అయితే అమ్మకి ఆ టైంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు ఏదో తీసుకొచ్చి ఇరవై ఐదు వేలు ఎంతో ఇన్సూరెన్స్ కడితే ఉంటుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
షుగర్ ఉంది అమ్మకి, మరి కట్టించుకుంటారంటే ఏం పర్లేదు అయినా కూడా ఉంటుంది అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి అనారోగ్యం. తర్వాతన.